మీరు వచ్చినా కూడా
లేదు కాదు. ఎంతసేపు ఆపిరు? ఎంతసేపు ఆపిరు? ఎందుకు ఆపిరు? కేటీఆర్ గురించి ట్రాఫిక్ ఆపుతారా? అంబులెన్స్ ఆపుతావా? ఎంత ట్రాఫిక్ ఎందుకు ఆపిరు?
మాతో ఏమైనా గొడవ పెట్టుకోవాలి?
కాదు, మీరు ఏం ఎంత తప్పు చేసిండ్రు? ఎంత తప్పు
మాతో గొడవ పెట్టుకోవాలి.
గొడవ కాదు, ఎంత తప్పు? అంబులెన్స్ ప్రాణం పోతుంటే ఏం చేస్తారు? అంబులెన్స్ కేటీఆర్ ఏమైనా ముఖ్యమంత్రి?
సార్
ఏ అట్లా కాదు, ఎంత
సార్కి ఎస్కాట్ అయ్యారు కదా సార్ మీరు.
అట్లా కాదు, కేటీఆర్ సీఎమా?
సార్ సార్ ఇగో రాళ్ళతో కొడితే పట్టించుకునేది లేదు మీరు. ఇగో రాళ్ళతో
అంత కేటీఆర్ ముఖ్యమంత్రి కాదు, కేటీఆర్ ముఖ్యమంత్రి.
అంబులెన్స్
మరి ఎందుకంటే మాట? అరే నువ్వు అంబులెన్స్ ప్రాణం పోతుంది.
మీరు వచ్చినా ఎవరు వచ్చినా
ఏ కాదు, మీరు
మీరు వచ్చి చౌరస్తాలు ఆపలేదు సార్.
కరెక్ట్ కాదు, అట్లా కాదు.
ఎవరు వచ్చినా ట్రాఫిక్ ఆపుతారు.
హైవే ఆపుతారా?
ట్రాఫిక్ ఎవరు వచ్చినా
కాదు కాదు, ఎప్పుడైనా హైవే బ్లాక్ చేస్తారా? హైవే బ్లాక్ చేస్తావా?
మాతోటి ఆర్గ్యుమెంట్ పెట్టుకోవాలి మీ ఉద్దేశం పద్ధతి కాదు.
హైవే బ్లాక్ చేసింది కదా, ఆపిరు కదా మీరు. ఏ నేను ట్రాఫిక్ లో ఉన్నా, ఆపేసిండ్రు.
సార్, మాతోటి మీ ఆర్గ్యుమెంట్ చేసుకోవాలంటే సార్, హైవే కాడ ఎవరు వచ్చినా
ఆపి ఎట్లా ఆపుతారు? గారు పోలీసులు అంటే నాకు రెస్పెక్ట్, మీరంటే నాకు రెస్పెక్ట్ ఉంది. అట్లా కాదు, హైవే ఆపే హక్కు ఉందా మీకు? పర్మిషన్ ఉందా?
మీ కాన్వాయ్ కూడా మీ ఎవరైనా కూడా ఎవరు వచ్చినా కూడా ట్రాఫిక్ ఇన్కన్వీనియన్స్ ఎవరు వచ్చినా కూడా మీరు వచ్చినా కూడా
కాన్వాయ్ కాదు, అట్లా కాదు, హైవే ఆపుతారా? లేదు అట్లా కాదు, హైవే ఆపుతుందా? లేదు కాదు, ఎంతసేపు ఆపిరు? ఎంతసేపు ఆపిరు? ఎందుకు ఆపిరు? కేటీఆర్ గురించి ట్రాఫిక్ ఆపుతారా? అంబులెన్స్ ఆపుతావా? ఎంత ట్రాఫిక్ ఎందుకు ఆపిరు?
మాతో ఏమైనా గొడవ పెట్టుకోవాలి?
కాదు, మీరు ఏం ఎంత తప్పు చేసిండ్రు? ఎంత తప్పు? కాదు, గొడవ కాదు, ఎంత తప్పు?
మాతో గొడవ పెట్టుకోవాలి.
అంబులెన్స్ ప్రాణం పోతుంటే ఏం చేస్తారు? అంబులెన్స్ కేటీఆర్ ఏమైనా ముఖ్యమంత్రి? ఏ అట్లా కాదు, ఎంత
సార్కి ఎస్కాట్ అయ్యారు కదా సార్ మీరు.
అట్లా కాదు, కేటీఆర్ సీఎమా?
సార్ సార్ ఇగో రాళ్ళతో కొడితే పట్టించుకునేది లేదు మీరు. ఇగో రాళ్ళతో.
అంత కేటీఆర్ ముఖ్యమంత్రి కాదు, కేటీఆర్ ముఖ్యమంత్రి.
అంబులెన్స్
మరి ఎందుకంటే మాట? అరే నువ్వు అంబులెన్స్ ప్రాణం పోతుంది.
మీరు వచ్చినా ఎవరు వచ్చినా
ఏ కాదు, మీరు
మీరు వచ్చి చౌరస్తాలు ఆపలేదు సార్.
కరెక్ట్ కాదు, అట్లా కాదు, హైవే ఆపుతారా?
ఎవరు వచ్చినా ట్రాఫిక్ ట్రాఫిక్ ఎవరు వచ్చినా
కాదు కాదు, ఎప్పుడైనా హైవే బ్లాక్ చేస్తారా? హైవే బ్లాక్ చేస్తావా?
మాతోటి ఆర్గ్యుమెంట్ పెట్టుకోవాలి మీ ఉద్దేశం పద్ధతి కాదు.
హైవే బ్లాక్ చేసింది కదా, ఆపిరు కదా మీరు. ఏ నేను ట్రాఫిక్ లో ఉన్నా, ఆపేసిండ్రు.
సార్, మాతోటి మీ ఆర్గ్యుమెంట్ చేసుకోవాలంటే సార్, హైవే కాడ ఎవరు వచ్చినా
ఆపి ఎట్లా ఆపుతారు? గారు పోలీసులు అంటే నాకు రెస్పెక్ట్, మీరంటే నాకు రెస్పెక్ట్ ఉంది. అట్లా కాదు, హైవే ఆపే హక్కు ఉందా మీకు? పర్మిషన్ ఉందా?
మీ కాన్వాయ్ కూడా
కాన్వాయ్ కాదు, అట్లా కాదు, హైవే ఆపుతారా?
ట్రాఫిక్
లేదు, అట్లా కాదు, హైవే ఆపిండ్రా?
మీరు వచ్చినా కూడా
లేదు, కాదు. ఎంతసేపు ఆపిర్రు? ఎందుకు ఆపిర్రు? కేటీఆర్ గురించి ట్రాఫిక్ ఆపుతారా? ఎవరు ఆపిర్రు? అంబులెన్స్ ఆపుతావా? ఎంత ట్రాఫిక్ ఉంటే ఆపిర్రు? ఎందుకు ఆపిర్రు?
మాతో ఏమైనా గొడవ పెట్టుకోవాలా సార్?
కాదు, మీరు ఎంత తప్పు చేసిండ్రు? ఎంత తప్పు ఇది?
మాతో గొడవ పెట్టుకోవాలి.
గొడవ కాదు, ఎంత తప్పు? అంబులెన్స్ ప్రాణం పోతుంటే ఏం చేస్తారు? కాదు, ప్రాణం అంబులెన్స్ కేటీఆర్ ఏమైనా ముఖ్యమంత్రి?
సార్,
ఏ అట్లా కాదు, ఎంత చూడు,
సార్కి ఎస్కాట్ అయ్యారు కదా సార్ మీరు.
అట్లా కాదు, కేటీఆర్ సీఎమా?
సార్ సార్ ఇగో రాళ్లతో కొడితే పట్టించుకునేది లేదు మీరు. ఇగో రాళ్లతో.
సైడ్ ఇచ్చి క్లియర్ చేస్తాం.
అంత కేటీఆర్ ముఖ్యమంత్రి కాదు, కేటీఆర్ ముఖ్యమంత్రి.
అంబులెన్స్ సైడ్ ఇచ్చి క్లియర్ చేస్తాం సార్.
మరి ఎందుకంటే మాట? అరే నువ్వు అంబులెన్స్ ప్రాణం పోతుంది.
ఎందుకు మాట్లాడాలి సార్? మీరు వచ్చినా ఎవరు వచ్చినా చౌరస్తా ఆపుతామా?
అరే కాదు, మాకు
మీరు వచ్చి మీరు చౌరస్తా ఆపలేదు సార్.
కరెక్ట్ కాదు, అట్లా కాదు.
ఎవరు వచ్చినా ట్రాఫిక్ ఆపుతారు.
హైవే ఆపుతారా?
ట్రాఫిక్ ఎవరు వచ్చినా ట్రాఫిక్
కాదు కాదు, ఎప్పుడైనా హైవే బ్లాక్ చేస్తారా? హైవే బ్లాక్ చేస్తావా?
మాతోటి ఆర్గ్యుమెంట్ పెట్టుకోవాలి మీ ఉద్దేశం అది పద్ధతి కాదు అది.
హైవే బ్లాక్ చేసింది కదా, ఆపారు కదా మీరు. నేను ట్రాఫిక్ లో ఉన్నా, ఆపేసిండ్రు.
సార్, మాతోటి మీరు ఆర్గ్యుమెంట్ చేసుకోలేదు.
ఆపే ఎట్లా ఆపుతారు? గారు పోలీసులు అంటే నాకు రెస్పెక్ట్, ఒకటి మీరంటే నాకు రెస్పెక్ట్ ఉంది.
అట్లాగా సార్, ఎవరు వచ్చినా కూడా లేదు సార్.
అట్లా కాదు, హైవే ఆపే హక్కు ఉందా మీకు? పర్మిషన్ ఉందా?
మీ కాన్వాయ్ కూడా ఇక్కడికి వచ్చి ఎవరైనా మీ కాదు ఎవరైనా కూడా ఎవరు వచ్చినా కూడా ట్రాఫిక్ ఎవరు వచ్చినా కూడా.
మా కాన్వాయ్ కాదు, అట్లా కాదు, హైవే ఆపుతారా? లేదు, అట్లా కాదు, హైవే ఆపిండ్రా?
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.